Welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు అన్వేష్ డిపి. నా పేరు అన్వేష్. ఈరోజు మీకు మా ఇల్లును చూపిస్తాను. మా ఇల్లు చిన్నది, పెంకటిల్లు చూపిస్తా. మా ఇల్లు చూద్దాం రండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్ చూద్దాం, మా ఇల్లు చూద్దాం రండి. ఇదే మా ఇల్లు, ఈ పెంకటిల్లు. ఇగో ఇవి మా చెట్లు, చెట్లు పువ్వు, చెట్టు పువ్వులు, మా చెట్టు పువ్వులు. ఇగో ఇది అరటి చెట్టు. ఈ అరటి చెట్టును ఒక్కటి పెడితే ఒక్కటి పోయి నాలుగు ఐదు ఆరు మొక్కలైనాయి. అవి కొట్టేస్తాం. తుమ్ములు వాయి చెప్పురా, వాడు బామ్మర్రి అవుతాడు. ఫ్రెండ్స్, ఈ ఇంటి చుట్టుపక్కల మనం చూసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇది టేక్ చెట్టు. ఇవి రెండు టేక్ చెట్లు మాయి. ఇగో ఇది కూడా మూడోది టేక్ చెట్టు. ఇగో చూడండి, మాది పెంకటిల్లు. ఇదే మా పెంకటిల్లు. పైన పరద కట్టినాం. ఈ చుట్టుపక్కల అన్ని ఇండ్లు చూడండి. అదొకటి, రెండోది ఇగో ఈ స్లాపు, అది స్లాపే. ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ స్లాపులే, ఒక మా ఇల్లు తప్ప. ఇప్పుడు మీకు బయట నుంచి మొత్తం చూపిస్తా, చుట్టుపక్కల అంతా చూపిస్తా క్లియర్గా. ఇది నా బైక్, ఇది హీరో హోండా బైకు. ఇప్పుడు ఇది మూలపడ్డది, కానీ అంతకుముందు దీనిపైన డిగ్రీ కంప్లీట్ చేసిన, దీనిపైన వరంగల్ వరంగల్కి పోయి కంప్లీట్ చేసిన ఎగ్జామ్స్కు దీని మీదనే. ఇప్పుడు ఇవి నిమ్మ చెట్లు అన్నట్టు, ఎప్పుడో చిన్నప్పుడు పెట్టినాం, ఇప్పుడు పెద్దగా అయినాయి. ఇవి నిమ్మ చెట్లు. దస్ అది మా బాత్రూము. ఇక్కడ మా చెట్లు, ఆ చెట్లు అంటే కట్టెలు. అది నా సైకిలు. ఆ సైకిల్ మీద నేను ఇంటర్ కాలేజ్ చేసిన. అదే నా సైకిలు, అది నన్ను కాపాడింది. ఇది మా చెత్త. ఇప్పుడు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది వెనకాల ఇల్లు. వెనకాల ఇది ఎప్పట్లో మేము ఎప్పుడు చిన్నప్పుడు మా అమ్మమ్మలు కట్టుకున్నారు ఇల్లు. మా ఇది అమ్మమ్మల ఊరు అన్నట్టు, అక్కనే ఉంటాం మేము చిన్నప్పటి నుంచి. చూడండి, క్లియర్గా చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు లోపల లోపల వీడియో చూపిస్తా, లోపల ఎలా ఉంటుంది ఏంటి అని. ఇది చూశారు కదా, ఈ బయట ఒకసారి ఒక రౌండ్ వేసి చూపిస్తా, మొత్తం క్లియర్గా చూడండి, అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదే మా ప్లేస్ చూడండి. ఇది ఇంటి వెనకాల, అంటే ఇంటి వెనకాల ఒక్కడి కనిపిస్తుందా, అది లాస్ట్, ఆ స్తంభం వరకు లాస్ట్. ఇది చుట్టుపక్కల చూడండి. ఇది ఎప్పుడో వచ్చినప్పుడు పోసుకున్న గచ్చిది. ఇది మీకు లోపలికి వెళ్ళి చూపిస్తా చూడండి. లోపలికి వెళ్ళి ఇంట్లో లోపలికి వెళ్ళి చూపిస్తాను, చూద్దాం రండి. నేను మా అమ్మను పరిచయం చేపిస్తా ఫస్ట్. ఈమె మా అమ్మ, పేరు లక్ష్మి. ఇగో ఈ మిషన్ కుడుతుంది. ఇది మెత్త, ఇది మిషన్ కాదు, ఇగో ఇది మిషన్. చెప్పమ్మా, హాయ్ చెప్పు. వినవాళ్ళే నువ్వు హాయ్ చెప్పింది
హాయ్.
అయిపోయింది అక్క నుండి. ఇగో ఏమో మా చెల్లె, పేరు చెప్పు పప్పి.
పప్పి అన్నావు కదా.
అది పొడిసేవు, పేరు హన్సిక.
మంచి.
ఇది మా చిన్న ఇల్లు. ఇది నా డిక్షనరీ, నేను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు తీసుకున్నది. ఈ లోపల కూడా ఒక ఇల్లు లాగా ఉంటుంది, చిన్న రూము. లోపల చూపిస్తా రండి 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 రండి. ఇగో ఇదే ఇంకో ఇది కిచెన్ లాగా అన్నట్టు. ఇది గిన్నెలు పెట్టుకునే గిన్నెల స్టాండ్. ఇగో ఇదే మా బీరువా. ఇది పాత బీరువా, ఓ ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇదిగోని, అయినా ఖరాబ్ అవుతలేదు ఇది. అది ఎప్పుడు ఖరాబ్ అయితే అప్పుడు ఇంకోటి. చూశారు కదా, ఇది గ్యాస్ పొయ్యి. ఇప్పుడు ఇటు నుంచి బయటికి వెళ్ళొచ్చు అన్నట్టు. ఇప్పుడు
ఓ టుమ్ములు పోయినావా?
ఓ పోలే.
మళ్ళీ మనం నిమ్మ చెట్ల దగ్గరికి వచ్చినాం.
వాడెందుకు పెట్టాడు?
ఓ ఈయన అన్నం తింటాడు మా బాపు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మేము మొత్తం ఇద్దరం అన్నలం, ఒక చెల్లె. అయితే మా అన్నకు రీసెంట్గా పెళ్ళి అయింది, ఆయన హైదరాబాద్ పోయిండు, ఇప్పుడు వస్తాడు. ఈరోజు రాఖీ పండుగ. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీకు పైన కూడా వీడియోస్ చూపిస్తా. పైన అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వీడియో ఇండ్లను వీడియోలు చూసి చూపిస్తా. అందులో కొంచెం పెంకటిల్లు మాదే. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఫాలో చేయండి. మీ సపోర్ట్ ద్వారా నేను ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్తో మన ఛానల్ కొంచెమైనా సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you so much.